క్రాస్ కటింగ్ అయితే ఇలా నీట్గా పెట్టేసుకోవచ్చు అండి. ఇలా పెట్టేసుకుంటే మనకు స్ట్రైట్ కటింగ్ అయిపోతుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో మేము బాగుండాలి. Colourful life స్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి Blouse Cutting అండి. ఇది క్రాస్ కటింగ్, స్ట్రైట్ కటింగ్ రెండు రకాలుగా బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో వీడియోలో అయితే చూద్దాము. ఫ్రెండ్స్, మనం కానీ బ్లౌజెస్ ఇలా కానీ కట్ చేసుకుంటే ఈ పద్ధతిలో ఎవరికైనా బ్లౌజ్ అనేది కరెక్ట్గా సెట్ అయిపోతుంది. మళ్ళీ మళ్ళీ మన దగ్గరికి వస్తారు బ్లౌజ్ కుట్టమని, అలా సెట్ అవుతుంది అనమాట. ఒకసారి అయితే ఇలా కట్ చేసి చూడండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఫ్రెండ్స్, నేనైతే ఇలాగే కట్ చేస్తాను. పెద్ద పెద్ద టైలరింగ్ షాపుల్లో కూడా ఈ విధంగానే కటింగ్ ఉంటుంది, నేను చూశానండి. ఫ్రెండ్స్, ముందుగా బ్లౌజ్ పొడవు అనేది చూసుకుందాము. ఫస్ట్ షోల్డర్ దగ్గర టేప్ పెట్టేసుకొని కింద టక్స్ ఉంటాయి కదా బ్యాక్ సైడ్, ఆ టక్స్ వరకు మనం టేప్ని అయితే ఇలా పట్టుకోవాలండి. పైన వచ్చేసి ఖర్చులోకి హాఫ్ ఇంచి వదిలిపెట్టాలి. ఇక్కడ పట్టుకున్నప్పుడు మనకు ఇక్కడ బ్లౌజ్ పొడవు వచ్చేసి 12.25 వచ్చిందండి. ప్లస్ ఖర్చులోకి 1.5 ఇంచ్ కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ యొక్క చెస్ట్ లూజు, నెక్కులని నీట్గా సర్దుకొని మనం చెస్ట్ లూజ్ తీసుకుంటే మనకు కరెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు నెక్ అనేది ఇక్కడ కరెక్ట్గా పెట్టుకున్నాను. ఈ చంక దగ్గర సైడ్ జాయింట్లో ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, అక్కడ నుంచి ఈ చంక దగ్గర సైడ్ జాయింట్లో ఫస్ట్ కుట్టు వరకు మనం చెస్ట్ లూజ్ అనేది తీసుకోవాలండి. తీసుకుంటే 19 ఇంచులు వచ్చింది. ఇప్పుడు మనం షోల్డర్ ఎంత ఉందో చూసుకుందాము. ఇట్లా మనం రివర్స్ చేసి కొలతలు తీసుకున్నప్పుడు మనకు షోల్డర్ ఎంత అనేది ఈజీగా తెలిసిపోతుంది ఫ్రెండ్స్. అంటే ఖర్చుతో కూడా మనం ఈజీగా తీసుకోవచ్చు. చూడండి, భుజం వచ్చేసి ఎంత ఉంది మనకు 3 ఇంచీలు ఉంది. మొత్తం వచ్చేసి బ్లౌజ్కి వచ్చేసి 10 ఇంచీలు ఉందండి. అంటే 3 ఇంచీలు భుజము, 2 ఇంచీలు నెక్కు. నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ దగ్గర కుట్టు ఉంటుంది కదా, అక్కడ నుంచి మనం ఖర్చులో కూడా హాఫ్ ఇంచ్ పైన తీసుకోవాలండి. హాఫ్ ఇంచ్ టేప్ని పైకి పెట్టేసి ఇలా తీసుకుంటే మనకు చంకదింపు అనేది ఎంత వస్తుంది ఈజీగా తెలిసిపోతుంది. 5 ఇంచీలు అండి చంకదింపు అనేది మనకు 5 ఇంచీలు ఉంది. 5 ఇంచీలు చంకదింపు ఉంది. నెక్స్ట్ వచ్చేసి షోల్డర్, అదే షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ పైకి టేప్ని పెట్టి కిందికి ఇలా పెట్టుకుంటే మనకు నెక్ ఎంత ఉంది అనేది బ్లౌజ్ నెక్ అనేది ఈజీగా తెలిసిపోతుందండి. ఈ బ్లౌజ్ నెక్ వచ్చేసి 6.5 ఇంచులు ఉందండి. ఇక్కడ నేను ఖర్చులో కూడా హాఫ్ ఇంచ్ పెట్టినాను చూడండి ఫ్రెండ్స్. హాఫ్ ఇంచ్ ఖర్చులో పెట్టి ఇక్కడ తీసుకుంటే మనకు 6.5 వచ్చింది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కొలతలన్నీ తీసుకున్నామండి. ఇప్పుడు ఈ కొలతలను బట్టి అయితే నేను బ్లౌజ్ అనేది కత్తిరిస్తాను చూడండి ఫ్రెండ్స్. ముందుగా అయితే లైనింగ్ని వాష్ చేసుకుంటే మనకు బ్లౌజ్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. లైనింగ్ అనేటివి కట్ చేసే ముందు ఖచ్చితంగా నానబెట్టి వాష్ చేసుకొని అప్పుడు కత్తిరించండి.
లైనింగ్ అయితే ఇలా డబుల్ ఫోల్డ్ చేసేసుకొని ఇప్పుడు మనం ముందుగా అయితే హ్యాండ్స్ అనేది కట్ చేసుకుందాం బ్లౌజ్కి. ఇప్పుడు 2 మడతలు వేసాను కదండి, నెక్స్ట్ ఇంకో 2 మడతలు అయితే మొత్తం 4 మడతలు అన్నమాట. ఇప్పుడు ముందుగా హ్యాండ్స్ కట్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, హ్యాండ్స్ అయితే నేను ఇలానే కట్ చేస్తాను. హ్యాండ్స్ని ఇలా 4 మడతల మీద పెట్టేసి ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ పొడవు ఖర్చులోకి తీసేసుకుంటాను. ఖర్చులోకి వచ్చేసి 1 ఇంచ్ తీసుకుంటానండి, అంటే పట్టీ పెట్టుకొని హెమ్మింగ్ చేసుకోవాలి కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ యొక్క పొడవు తీసేసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ డౌన్ తీసేసుకుంటాను. చూడండి, మనకు కొలతలు అనేవి ఈజీగా తెలిసిపోతాయండి. ఇప్పుడు చంక కింద హ్యాండ్ డౌన్ ఎంత ఉందో కూడా మనకు ఈజీగా తెలిసిపోతుంది ఇలా పెట్టుకున్నప్పుడు. ఇక్కడ ఎక్స్ట్రా వచ్చేసి మనకు ఖర్చులోకి చూసారు కదా, మనకు హ్యాండ్ అనేది ఈజీగా వచ్చేసింది. ఇప్పుడు హ్యాండ్స్ని అయితే కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకుంటే మనకు కటింగ్ అనేది ఈజీగా ఉంటుంది. ఎంత మనకు వేస్ట్ ఉంది ఎంత అర్థం అవుతుంది, ఎక్కడి నుంచి ఎంతవరకు ఉంది అనేది ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడైతే చిన్న టక్ పెట్టేసుకోండి మనకు జాయిన్ చేసేటప్పుడు. చూసారా, హ్యాండ్స్ అనేవి రెడీ అయిపోయాయి మనకు. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ తీసుకుందాము ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలి చూద్దామండి. ఇదే లైనింగ్ మీద అయితే బ్యాక్ పార్ట్ పొడవు మనకు వచ్చేసి బ్లౌజ్ పొడవు వచ్చేసి పెట్టుకుందాము. మొత్తం వచ్చేసి నేనైతే టోటల్గా వచ్చేసి 13.5 ఇంచి పెట్టుకున్నానండి బ్లౌజ్ పొడవు అనేది. మీరు పట్టీని బట్టి మీరు పెట్టుకోవచ్చు ఖర్చు తీసుకొని. నెక్స్ట్ వచ్చేసి మనకు నెక్ భుజం వచ్చేసి 5 ఇంచీలు అండి. మొత్తం వచ్చేసి మనకు 10 ఇంచీలు వచ్చింది కదండి. 10 ఇంచీలు సగం వచ్చేసి 5 ఇంచీలు కలిపేసుకొని ఇప్పుడు దీంట్లో వచ్చేసి నెక్ వచ్చేసి 2 ఇంచీలు అండి, భుజం వచ్చేసి 3 ఇంచీలు. అదేవిధంగా భుజం దగ్గర నుంచి టేప్ నిలబెట్టేసి చంక దింపు వచ్చేసి 5 ఇంచీలు. ఇప్పుడు వచ్చేసి మనకు చెస్ట్ లూజ్ వచ్చేసి 19 ఇంచీలు కదా, 19 ఇంచీలు సగం వచ్చేసి 9.5 ఇంచీలు అండి. ఈ బ్లౌజ్ టోటల్ మొత్తం వచ్చేసి 38 అండి బ్లౌజ్ సైజు. ఖర్చులోకి వచ్చేసి మనం 1 ఇంచ్ కానీ 2 ఇంచెస్ కానీ మన ఇష్టం అండి, ఎంతైనా ఖర్చు మనం తీసుకోవచ్చు. ఇప్పుడు నెక్ పొడవు వచ్చేసి మనము 6.5 అండి.
ఇలా ఈజీగా Blouse Cutting అయితే చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదంతా ఒక ఎత్తు అయితే నేను చెప్పేది ఇంకో ఎత్తు అండి, ఇంకొకటి ఉంది. మనం ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలనేది మొత్తం ఫ్రంట్ పార్ట్ మీద ఆధారపడి ఉంటుంది. బ్లౌజ్ అనేది ఎలా సరిపోతుంది ఏందనేది మనం ఇప్పుడైతే మనం ఈ స్కేల్ తీసుకొని ఇలా నీట్గా కలిపేసుకుందాము. ఇక్కడ మనం 1 ఇంచ్ కానీ 2 ఇంచ్ కానీ ఖర్చులోకి యాడ్ చేస్తాం కదండి, వాటిలోనే బ్యాక్ సైడ్ టక్స్ అని వచ్చేస్తాయి. బ్యాక్ సైడ్ టక్స్కి వేరేలా తీసుకోవాల్సిన అవసరం లేదండి, ఇంకా నేను తీసుకోను. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చంక లోతు వచ్చేసి 1.25 సరిపోతుందండి ఈ బ్లౌజ్కి, 1.25. ఫ్రెండ్స్, పెద్ద సైజ్ అయితే 1.5, చిన్న సైజ్ అయితే 1.25, 1 ఇంచ్ ఇలా కాదండి. ఆ బ్లౌజ్కి వాళ్ళు లావుగా ఉన్నారా సన్నగా ఉన్నారా దాన్ని బట్టి ఈ చంక లోతు అనేది తీసుకోండి. అప్పుడే బ్లౌజ్ అనేది బాగా నీట్గా సెట్ అవుతుంది. చూసారు కదా. ఇప్పుడు మనం ఈ నెక్ కరెక్ట్గా ఉందో లేదో కూడా ఒకసారి చెక్ చేసుకుందాము. బ్లౌజు నెక్ వచ్చేసి మనం ఈ షోల్డర్స్ రెండు ఇలా సమానంగా ఇలా పట్టుకునేసి ఇప్పుడు మనం పెట్టుకున్న నెక్ మీద అయితే ఇది పెట్టేసుకొని చెక్ చేసుకోవచ్చండి. ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ షోల్డర్ వరకు చూడండి, ఇలా పెట్టేసుకుంటే మనకు షోల్డర్స్ అనేవి తెలిసిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి నెక్ను కూడా నీట్గా ఇలా పెట్టేసుకుని సర్దుకుంటే మనకు నెక్లు అనేవి కరెక్ట్గా ఉందా లేదా అనేది తెలిసిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్కి వచ్చేసి నెక్ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడైతే ఇక్కడ నుంచి స్టార్ట్ చేయండి. మనం పెట్టిన ఖర్చు దగ్గర నుంచి నీట్గా మనం కటింగ్ అనేది చేసేసుకుందాము. చూసారు కదా, బ్యాక్ సైడ్ కటింగ్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ మనం ఎలా కట్ చేసుకోవాలి ఏంటి అనేది చూపించబోతున్నాం చూడండి. ఫ్రెండ్స్, మనం బ్లౌజ్ అంతా కటింగ్ చేస్తామండి. ఫ్రంట్ పార్ట్ సరిగ్గా కుదరదు. ఇలాగాని కటింగ్ చేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ అనేది ఈజీగా కుదురుతుంది. ఎలా కట్ చేసుకోవాలో ఒకసారి చూద్దాము. ముందుగా అయితే షోల్డర్ పెట్టుకుందాము. షోల్డర్ వచ్చేసి 5 ఇంచీలు, చంకదింపు వచ్చేసి 5 ఇంచీలు.
చెస్ట్ లూజ్ వచ్చేసి 9.5 ఇంచీలు. ఇప్పుడు ఇవన్నీ స్కేల్తో కలుపుకుందాము. ఇప్పుడు మనం షోల్డర్ వచ్చి 5 ఇంచులు పెట్టాం కదండి. దీంట్లో నెక్ వచ్చేసి మనకు 2 ఇంచీలు ఇక్కడ వరకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే మనం బ్లౌజ్ తీసుకొని దీంట్లో ఉన్న కొలతలు అయితే పెట్టుకుందాము. ఫ్రెండ్స్, ఇక్కడ నెక్ వచ్చేసి 2 ఇంచులు పెట్టుకున్నాము, షోల్డర్ వచ్చి 3 ఇంచీలు, మొత్తం వచ్చి 5 ఇంచులు కదండి. ఇప్పుడు మనం నెక్ ఎంత ఉందనేది ఆది బ్లౌజ్ తీసుకొని దీన్ని పెట్టేసుకొని షోల్డర్ దగ్గర నుంచి ఎంత పొడవు నెక్ అనేది ఉందో మనం ఒకసారి చూసుకుందాము. ఇలా పెట్టుకుంటే మనకు నెక్ పొడవు అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూసారా, నేనైతే ఇక్కడ మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు ఎంత పొడవు ఉందో చూద్దాము. చూడండి, 6 ఇంచీలు వచ్చింది నెక్ పొడవు అనేది. ఇప్పుడు 2 ఇంచులు పెట్టేసుకొని ఇక్కడ బాక్స్ అయితే చేసేసుకుందాము. ఇప్పుడు చంక లోతు కూడా తీసుకుందాము. చంక లోతు వచ్చేసి హాఫ్ ఇంచ్ తీసుకుందాము. ఇప్పుడు ఇక్కడైతే మనం నెక్ తీసుకున్నాం కదండి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క ఉక్సులు పట్టి తీసుకొని మనం ఇక్కడ షేప్ బెల్ట్ జాయిన్ చేసిన దగ్గర నుంచి పైన ఉన్న ఉక్సు వరకు ఇలా పెట్టుకుంటే మనకు బ్లౌజ్ ఫ్రంట్ ఎంత పొడవు అనేది ఈజీగా తెలుస్తుంది. ఇలా పెట్టేసుకుంటే మనకు ఇక్కడ ఎంత ఉంది, నెక్ కింద ఎంత బ్లౌజ్ వచ్చింది అనేది ఈజీగా తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ యొక్క మెయిన్ డాట్ ఉంటుంది కదా, అది షోల్డర్ దగ్గర, షోల్డర్ వచ్చేసి రెండు సమానంగా ఇట్లాగా రెండు సగాలు చేసుకొని ఇలా మధ్యలో ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఇలా కిందకి లాగినట్టుగా పట్టుకుంటే మనకు ఫ్రంట్ డాట్ పొడవు అనేది ఈజీగా తెలుస్తుందండి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పొడవు అనేది మనకు ఈజీగా వస్తుంది. చూసారు కదా ఇలాగా. ఇప్పుడు బ్లౌజ్ యొక్క చంక కింద ఈ పొడవు కూడా మనం ఇక్కడ ఈజీగా తీసేసుకోవచ్చు ఎంత పొడవు అనేది. ఇలా కొలతలు తీసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. చూసారు కదా, ఇక్కడ ఖర్చు ఉంది కదండి, ఈ ఖర్చు కంటే కొంచెం కింద అంటే మనం ఖర్చు చేసుకున్నప్పుడు లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ మూడు కలిపేసుకోవాలి.
నెక్ కింద డాటు, మెయిన్ షేప్ డాట్ ఉంటుంది కదా, అక్కడ నుంచి చంక కింద డాటు, ఈ మూడు కలుపుకుందాము. చూసారు కదండి ఈ షేపు. ఇక్కడ ఖర్చుకు వచ్చేసి 1 ఇంచ్ మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం నెక్ వచ్చేసి హాఫ్ ఇంచ్ పెట్టుకొని నెక్ రౌండ్ తీసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే దీన్ని కట్ చేసుకుందాం మనం. ఇలా మనం ఈజీగా కానీ కట్ చేసుకుంటే బ్లౌజులు అనేవి బాగా సెట్ అవుతాయండి. ఈ విధంగా పేపర్ మీద కట్ చేసుకుంటే మనకు క్రాస్ కటింగ్ అయినా స్ట్రైట్ కటింగ్ అయినా చాలా బాగా వస్తుంది. బ్లౌజ్ అనేది కరెక్ట్గా ఫిట్ అవుతుంది. ఇప్పుడు దీన్ని మనం క్లాత్ మీద ఎలా పెట్టుకోవాలనేది అయితే నేను చూపిస్తాను. చూడండి, అలా పెట్టి కట్ చేయండి. చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ అనేది ఈజీగా వచ్చేసింది. చూడండి ఫ్రెండ్స్, మనకు ఫ్రంట్ పార్ట్ అనేది ఈజీగా వచ్చేసింది. చూడండి, ఇప్పుడైతే మనకు మిగిలిన క్లాత్ అయితే ఇది ఇక్కడ వరకు మనం షేప్ బెల్ట్కి అయితే సరిపోతాయండి. ఇక్కడ వరకు తీసేద్దాము, షేప్ బెల్ట్కి మనకు సరిపోతుంది క్లాత్. నెక్స్ట్ వచ్చేసి మనం కట్ చేసుకున్న ఫ్రంట్ పార్ట్ అండి. దీంట్లోనే అసలు విషయం ఉంటుందన్నమాట. ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా సెట్ అయితే బ్లౌజులు అనేవి నీట్గా ఉంటాయి, సెట్ అవుతాయి. మన దగ్గర కస్టమర్లు అన్న వాళ్ళు వస్తూ ఉంటారు. ఫ్రంట్ పార్ట్ సరిగ్గా లేకపోతే బ్లౌజ్ అనేది సెట్ అవ్వదు. ఇప్పుడైతే మనం క్రాస్ కటింగ్ అయితే ఇలా నీట్గా పెట్టేసుకోవచ్చండి. చూసారు కదా, మిగిలిన క్లాత్లో అయితే క్రాస్ కటింగ్ అనేది పెట్టేశాను నేను. ఇలాగాని మనం పెట్టుకుంటే క్రాస్ కటింగ్ బ్లౌజెస్ చాలా అంటే చాలా బాగా వస్తాయన్నమాట. ఇప్పుడు ఇదే బ్లౌజు స్ట్రైట్ కటింగ్ అయితే బ్లౌజ్ని ఇలా తీసేసి, ఇది కట్ చేసుకున్న పేపర్ని ఇలా తీసేసుకొని ఇలా పెట్టేసుకుంటే మనకు స్ట్రైట్ కటింగ్ అయిపోతుంది. ఇలా ఈజీగా అయితే మనం బ్లౌజెస్ కట్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఒక్కసారి కానీ బ్లౌజ్ సెట్ అయితే ఆ కస్టమరు మళ్ళీ మళ్ళీ మన దగ్గరికి వస్తారండి. అలా మనం సెట్ చేసేటట్టు చూసుకోవాలి బ్లౌజెస్ అనేవి. ఇప్పుడు ఎక్కువగా క్రాస్ కటింగ్ బ్లౌజెసే ఎక్కువ కుడుతున్నాం కాబట్టి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది బ్లౌజెస్ అనేవి. ఇక్కడైతే షేప్ బెల్ట్ తీసుకుంటాము. ఇక్కడ వచ్చేసి మెడ పీసులు తీసుకుంటాము. కరెక్ట్గా సరిపోతుందండి. స్ట్రైట్ కటింగ్కి క్రాస్ కటింగ్కి తేడా అయితే తెలిసింది కదండి మీకు. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. Bye friends.